శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం కేశవస్వామి అనే విష్ణు భక్తుని చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం సోజీ విభయకరతని అనే ఊళ్ళో కేశవస్వామి అనే పరమ భాగవతోత్తముడు భగవంతుణ్ణి కీర్తిస్తూ ధ్యానిస్తూ ఆనందంతో నృత్యం చేస్తూ తీర్థయాత్రాపరుడై ఉండేవాడు. ఇతడు ఒక ఏకాదశి నాడు విజయపురాన్న హరికీర్తన చేస్తూ ఉండగా అనేక మంది వచ్చి ఆ కీర్తనని శ్రవణానందకరంగా వినసాగారు. అప్పుడు కేశవస్వామి తన శిష్యుల్లో ఒకణ్ణి చూసి, నాయనా, ఈరోజు ఏకాదశి కనుక అందరూ ఉపవసించి ఉంటారు, కాబట్టి నీవు అంగడికి పోయి విశేషంగా సొంటి బెల్లం తెచ్చి అవి రెండు మర్దించి ఈ భక్తులకిస్తే వారికి ఉష్ణతాపం తొలగి కొంత స్వస్తి పొందుతారు అనగానే అలాగే అని ఆ శిష్యుడు అంగడి కోసం వెళ్ళాడు. అప్పుడు సమయం 12 గడియలు. అందువల్ల అంగళ్ళు అన్నీ కూడా మూసి ఉంచారు. కానీ ఒక వర్తకుడు కేశవస్వామి భజన వినాలి అన్న ఉత్సాహం వల్ల కీర్తన వింటూ ఉపవాసం కారణంగా అలాగే అంగళ్ళో నిద్రపోయాడు. కేశవస్వామి శిష్యుడు అతడి వద్దకెళ్ళి తట్టి లేపగా అతడు ఉలిక్కిపడి మేల్కొని, అయ్యా, ఇవాళ నా కుమారుడు సంతకు వెళ్ళాడు, అందువల్ల నేను భజనకి రాలేకపోయాను, తమరి రాకకు కారణమేమిటి అనగా విషయాన్ని చెప్పాడు ఆ శిష్యుడు. అప్పుడు దీపం లేకపోవడం వల్ల బెల్లము మరి సొంటి అని తలసి వసనాభి అనే ఒక పదార్థాన్ని సొంటిగా భావించి శిష్యునికిచ్చి పంపించాడు వర్తకుడు. అప్పుడు తిరిగి అతను వచ్చి రెండింటినీ కలిపి ముద్ద చేసి కేశవస్వామి ఎదుట పెట్టాడు. అప్పుడు ఆ పదార్థాన్ని స్వామికి నివేదించగా భక్తవత్సలుడైనటువంటి పాండురంగడు అందులో ఉన్న విషయాన్ని గ్రహించాడు. తరువాత ఆ ప్రసాదం గచ్చకాయ పరిణామాలు చేసి అందరికీ ఇచ్చారు కేశవస్వామి వారు. అందరూ భజన అయిన తర్వాత తమ తమ ఇళ్లకు ప్రసాదం స్వీకరించి వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం వర్తకుడు అంగడి తెరిచి సొంటి ఉన్న సంచి చూసి హతసుడై, అయ్యో, ఇదేమిటి, ఈ మొత్తం శిష్యునికి ఇచ్చింది సొంటి కాదా అని అంగడి మొత్తం పరిశీలిస్తే అక్కడ ఉండవలసిన వసనాభి సంచి లేకపోవడం చూసి అతను భయంతో గడగడా వణక్కుంటూ నిద్రమత్తుతోటి, అయ్యో, వసనాభి ఇచ్చేశాని, అది స్వీకరించిన భక్తులకి ప్రాణహాని కలిగి ఉండదు కదా, మరణించి ఉంటారేమో కదా. అయినా కేశవస్వామి మహానుభావుడు, అతని కృప వల్ల అతని భక్తి వల్ల పాండురంగుడు అందరినీ రక్షిస్తాడు అని అందరు భాగవతుల ఇళ్లకు వెళ్లి చూడగా అందరూ క్షేమంగా ఉండడం చూచి కేశవస్వామి చెంతకు వెళ్ళాడు. అప్పుడు కేశవస్వామి స్నానాధిక అనుష్ఠానాలు ముగించుకుని దేవగృహాన్ని ప్రవేశించగా స్వామివారి విగ్రహం నల్లగా ఉండడం గమనించి, ఇదేమిటి, దీనికి కారణం ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉండగా వర్తకుడు వచ్చి కేశవస్వామి పాదాలపై పడి, స్వామి, రాత్రి నిద్రాపరవశుణ్ణై సొంటి అని భ్రమించి వసనాభి అని ఇచ్చాను, అపరాధం చేశాను అనగా కేశవస్వామి విఠలనాథుని గాంచి, భక్తవత్సల, ఆర్తత్రాణ పరాయణ, సృష్టి స్థితి లయకారకుడైన వాడా, నీకు నమస్కరిస్తున్నాను. తెలియక జరిగిన ఈ అపరాధాన్ని నన్ను రక్షించటకై నువ్వు స్వీకరించి నీ సుందర రూపాన్ని త్యజించావు. దయచో తిరిగి ఆ మంగళ స్వరూపాన్ని దర్శనమొసగు అనగా, స్వామి, భక్త, నీ పలుకులు నాకు ఆనందదాయకాలు, అట్లే అవశ్యం కలవగలదు అని అనుగ్రహించి తిరిగి తన స్వర్ణరూపంతో దర్శనమిచ్చాడు. ఇంతటితో కేశవస్వామి చరిత్ర సమాప్తం. తిరిగి వేరొక భక్తుడి కథతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.